Welcome to MeeTV news. నేను ప్రసాద్. AP deputy CM Pawan Kalyan Telangana మీద చేసిన వ్యాఖ్యలని వెంబడే వెనుకలకు తీసుకోవాలి. పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు, ఒక రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో మంది బలిదానం చేసుకున్నటువంటి గొప్ప తెలంగాణని ఇలా వక్రీకరించి మాట్లాడడం సరికాదన్నారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి తెలంగాణ మీద కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఈ రోజు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కవులు, కళాకారులకు, మేధావులకు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంబడే క్షమాపణ చెప్పాలని ఈ రోజు రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ప్రతిపక్షం ఉన్న నాయకులు కావచ్చు, తెలంగాణ గురించి నీకు ఏం తెలుసా అని తెలంగాణని అవలీలగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇలాగే మాట్లాడితే తెలంగాణలో తిరిగే అవకాశం కూడా ఉండదు. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఒక రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో మంది బలిదానాలు చేసుకున్నారు. కోనసీమ కోసం ఉద్యమాలు జరగలేదు, గోదావరి కోసం పోరాటాలు చేయలేదు. మా తెలంగాణ కోసం దక్కించుకోవడానికి ఎన్నో ప్రాణాలు కోల్పోయి రాష్ట్రం సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రోజు మీరు అవాకులు చెవాకులు పేలుతున్నారు. పవన్ కళ్యాణ్ ఎంబడే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రం మీద చేసినటువంటి వ్యాఖ్యలని వెనకాల తీసుకొని బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోరారు. చూడాలి, పవన్ కళ్యాణ్ ఇలాంటి వ్యాఖ్యలన్నీ తీసుకొని వెంబడే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పుతాడా, లేతే ఇలాగే కాలయాపన చేస్తాడా? మళ్ళీ మళ్ళీ ఇలాంటి కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేస్తే మర్యాదగా ఉండదని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులు మొత్తం కూడా హెచ్చరించారు. చూస్తున్నామని MeeTV news, నేను ప్రసాద్.